Hi అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో సామర్ల తో సాంబార్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మిల్లెట్స్లో ఇదొక రకం అండి. సామర్లు, ఆరికలు, కొర్రలు ఇవన్నీ ఉంటాయి కదా, వీటిల్లో సామర్లతో అయితే ఈరోజు నేను సాంబార్ రైస్ చూపిస్తాను. దీంతోనే కాదు, కొర్రలు, ఊదలు, సామర్లు, ఆరికలు దేంతో అయినా సరే ఈ సాంబార్ రైస్ని చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా హెల్తీ ఫుడ్. డైట్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా తినచ్చు ఈ ఫుడ్ని. కుక్కర్లో ఒక కప్పు వరకు సామర్లు వేసుకోవాలి. ఇప్పుడు సామర్లు ఎక్కడైనా సరే షాప్స్లో దొరికేస్తున్నాయండి. వేసుకున్న తర్వాత అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు కందిపప్పును కూడా వేసుకోవాలి. వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత 5 కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే సామర్లు ఇంకా పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 5 కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. అప్పుడే మనకి చక్కగా ఉడుకుతుంది. ఇవేమీ నానాల్సిన అవసరం లేదండి, మనం వెంటనే ఉడికించుకోవచ్చు. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా సరే వేసుకొని మూత పెట్టేసి 5-6 విజిల్స్ రావాలండి. అప్పుడే మనకి మెత్తగా ఉడుకుతుంది. ఇది ఉడికేలోపు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఈలోపు ఇది ఉడికిపోతుందండి. 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ మొత్తం పోయిన తర్వాత మాత్రమే మూత ఓపెన్ చేయాలి. అప్పుడే మనకి ఈ విధంగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయిని పెట్టుకొని అందులో 3 మీడియం సైజ్ టొమాటోస్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు వరకు మునక్కాయలను కూడా వేసుకోవాలి. ముప్పావు కప్పు వరకు బీన్స్ కూడా వేసుకోవాలి. 1 కప్పు వరకు క్యారెట్స్ కూడా వేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ ఇంతే వేసుకోవాలని ఏం లేదండి, మీ ఇష్టం. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే ఇంకా కొంచెం తగ్గించుకొని కూడా వేసుకోవచ్చు. ఒక పెద్ద సైజ్ ఆనియన్ కూడా ఈ విధంగా పెద్ద సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. లేదంటే సాంబార్ ఉల్లిపాయలు ఉన్నా సరే అవైనా వేసుకోవచ్చండి. అలాగే 4 పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ముందుగా ఈ ముక్కలన్నీ కూడా బాగా ఉడికించుకోవాలి. ఇవి కాస్త ఉడికిన తర్వాత 1.5 కప్పు వరకు వాటర్ని కూడా పోసుకోవాలి. వాటర్ వేసుకోకపోతే మునక్కాయలు అనేవి సాఫ్ట్గా కుక్ అవ్వండి. వాటర్ వేసుకుంటేనే మనకి మునక్కాయలు అనేవి చాలా చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత మనం ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండులో నుంచి రసం తీసేసుకొని ఆ చింతపండు రసంని 1 కప్పు వరకు వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు మీ పులుపుకు సరిపడా చింతపండు రసంని వేసుకోండి, సరిపోతుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. వేసేసుకొని ముందుగా ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక 4-5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత మనం ఉడికించుకున్నటువంటి సామర్లలో ఈ మొత్తం కూడా వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. సరిపడా వాటర్ని కూడా వేసుకోండి. మీకు సాంబార్ రైస్ కొంచెం జారుడుగా కావాలంటే కొంచెం వాటర్ని ఎక్కువగా వేసుకోండి. లేదు కొంచెం గట్టిగా ఉన్నా పర్లేదు అనుకుంటే కొంచెం వాటర్ని తగ్గించుకొని వేసుకోండి. ఒక 2-3 కప్పుల వరకు వాటర్ అయితే పడతాయండి.
వాటర్ వేసేసుకొని బాగా కలిపేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు సాంబార్ మసాలాను కూడా వేసుకోవాలి. సాంబార్ మసాలా ఇంట్లో చేసిందైనా పర్లేదు, బయట కొనుక్కున్నదైనా పర్వాలేదండి. కొంచెం మంచి బ్రాండ్ తీసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. వేసేసి బాగా మిక్స్ చేసుకొని 4-5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ సాంబార్ రైస్ని బాగా తెల్లేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. అప్పుడే మంచి టేస్ట్ అనేది వస్తుంది. బెల్లం కంపల్సరీ వేస్తేనే సాంబార్ రైస్కి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా కలుపుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీరను కూడా వేసేసి ఈ విధంగా బాగా తెరలేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈలోపు మనం తాలింపు అయితే పెట్టేసుకుందాం. పక్కన స్టవ్ మీద వేరే కడాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, 5-6 ఎండుమిర్చిని కూడా వేసుకొని బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ కంపల్సరీ వేసుకోవాలండి సాంబార్ రైస్లో, టేస్ట్ బాగుంటుంది. ఇంగువ వేసిన తర్వాత 2-3 నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత ఈ తాలింపు మొత్తం కూడా సాంబార్ రైస్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, సామర్లతో సాంబార్ రైస్ రెడీ. చాలా చాలా హెల్తీ ఫుడ్. మన పెద్దవాళ్ళు అన్ని సంవత్సరాలు బ్రతకడానికి కారణం కూడా ఇలాంటి హెల్తీ ఫుడ్ తినడం వల్లేనండి. నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. Thank you.